ఈ రోజు కనుక టేప్ కొలతల్ని చెప్పబడుతున్నాయి. మొత్తం ఈ టేప్ పొడవు
మొత్తం టేప్ పొడవు మీటర్న్నర ఉంటుంది.
టేప్ పొడవు.
అంకెలు పెద్ద అంకెలు ఉంటాయి. పెద్ద అంకెలు అనేవి అంగుళాలని చెప్పబడుతున్నది. చిన్న అంకెలు సెంటీమీటర్లని చెప్పవలసి వస్తుంది. ఓకేనా? అలాగే అంగుళాలంటే 39.5 1 మీటరు, 39 ఇంచీలు 1 మీటరు. అలాగే కొందరు 39 ఇస్తారు, కొందరు 39.5 ఇస్తారు, కానీ 39 1 మీటరు. అలాగే అర మీటరు అంటే 20 అంగుళాలు, పావు తక్కువ 20 అంగుళాలు, ఇది అర మీటరు. అలాగే పావు మీటర్ అంటే 10 అంగుళాలు, పావు మీటర్ అంటే 10 అంగుళాలు. అలాగే సెంటీమీటర్లు అయితే 100 సెంటీమీటర్లు 1 మీటరు, 100 సెంటీమీటర్లు 1 మీటరు. అలాగే చూసారా 39 వచ్చింది కదా అంగుళాల్లో కూడా, అదన్నమాట మీటరు. అలాగే అర మీటర్ అంటే ఇగో 50 సెంటీమీటర్లు, ఇగో అర మీటరు. చూసారా మనకి 20 కూడా రాలేదు, 19.5 వచ్చింది అంగుళాల్లో అయితే అర మీటరు. అలా చూసుకోవాలి. అలాగే చూసారా పావు మీటర్ అయితే 25 సెంటీమీటర్లు. చూసారా మనకు అంగుళాల్లో పావు తక్కువ 10 వచ్చింది, అంటే 9.75 ఇంచియే అంగుళాల్లో మనకు పావు మీటర్ తెగుతుంది. అలాగే సెంటీమీటర్లు అంటే మనకి ఇగో 1 2 3 ఈ చిన్న అంకెలు ఉన్నవన్నీ సెంటీమీటర్ల కింద వస్తుంది. 10 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు, ఇలా 40, 50. మనకి జాకెట్ మనం కొలుసుకోవాలనుకుంటే 80 సెంటీమీటర్లు ఉందో లేదో చూసుకోవాలనుకుంటే ఇక్కడికి ఉంటుంది. లేదనుకుంటే కొందరికి 70 సెంటీమీటర్లు ఉంటాయి, కొందరికి 60 సెంటీమీటర్లు ఉంటుంది. అలాగా మనం వాళ్ళ క్లాత్ ఎంత ఇచ్చారో చూసుకొని ఇలాగ సెంటీమీటర్లతో క్లాత్ను కొలుసుకోవాలి. అంగుళాలతో మీకు తెలియకపోతే సెంటీమీటర్లతో కొలుసుకోవచ్చు. అదే ఇప్పుడు అంగుళాల్లోని ఒక అంగుళము మనకి ఇక్కడి నుంచి ఈ చివరి నుంచి కొలుసుకోవాలి. ఏదైనా సరే ఈ చివరి నుంచి ఇక్కడికి ఒక అంగుళము. ఈ అంగుళానికి 4 భాగాలు, అంటే రూపాయికి ఎలా 4 భాగాలు ఉంటాయో, పావల, అర్ధ రూపాయి, ముప్పావల, 1 రూపీ ఎలా ఉంటుందో అలాగే ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక అంగుళం. ఈ అంగుళంకి ఇక్కడ పావించి, దీనికి దీనికి సెంటర్ని ఒక పెద్ద గీత ఉంది కదా, ఇది అరించి, ఈ గీతని ఇక్కడికి ముప్పావించి, ఇది 1 ఇంచి. అలాగే 1 ఇంచికి 4 భాగాలు కనుక దీనికి ఇంచింపావు, ఇంచిన్నర, పావు తక్కువ 2 ఇంచీలు, 2 ఇంచీలు. ఇలాగ మనకి టేపు లెక్కలు కనుక పావు, అర, ముప్పావు అలా వస్తుంది. అలాగా మనం ఈ టేప్ అంతా మనం ఇలా లెక్కిస్తాం. 5.25 పెట్టమన్నా ఇలా పెడతాము, 5.5 అంటే ఇలాగా, అలాగే పావు తక్కువ 6. అలాగా మనకు ఎంత ఉంటే ఎంత కావాలి అనుకుంటే మనం విభజించిన బట్టి లెక్కను బట్టి మీరు ఇలా టేపుని చూపించుకుని చెప్తూ ఉంటారు.